ఓం నమో వెంకటేశాయ. వెంకటేశ్వర సేవకు తిరిగి మీకందరకు స్వాగతం. ఇప్పుడు మనము హరిదాసి అయినటువంటి డాక్టర్ శ్రీమతి రాజేశ్వరి chandrajavadapalli గారిని అడిగి వారి ఇంకొక అమూల్యమైన అనుభూతినిచ్చే ఆ స్వామివారితో సంబంధించిన అనుభవాన్ని తెలుసుకుందాం. నమస్తే అమ్మ.
నమస్కారం అమ్మా.
అడుగడుగు దండాలవాడు ఆ గోవిందుడు మీకు ఎల్లప్పుడూ సదా అన్ని పరిస్థితుల్లోనూ, అంటే మీరు ఈ గోస్ట్ హంటింగ్లో రీసెర్చెస్ చేస్తూ ఉంటారు, ఎన్నో ప్రయాణాలు, ఎన్నో చోట్లు, వెళ్ళకూడని చోట్లు ఎన్నో, అది అలాంటి వాటిల్లో ప్రతిరోజు మీకు ఎల్లప్పుడూ సదా మీతోనే, మీ పక్కనే ఆర్ మీ పైన ఒక షీల్డ్ లాగా ఆయన మిమ్మల్ని ఈ రోజు వరకు కాపాడుతూనే ఉన్నారు.
చాలా నిజమే.
అవన్నీ తిరిగి మాకందరితో షేర్ చేసుకోవడానికి ఆయన ఇప్పుడు మీకు వాక్కు ఇచ్చినట్టు,
అంతే
పర్మిషన్ ఇచ్చినట్లుగా ఇది
అంతే, మాట్లాడడానికి అవకాశం ఇచ్చారు ఇప్పుడు ఆయన.
ఇప్పుడు ఇచ్చారు. సో మరొక మీరు ఆ భగవంతుణ్ణి ఫీల్ అయిన అనుభూతి ఇంకోటి చెప్పండి.
భగవంతుడి ప్రెజెన్స్ని చాలా దగ్గరగా ఫీల్ అయిన నిజమైన విషయం ఇప్పుడు చెప్తాను, తప్పకుండా వినండి. వెంకటాద్రి సమం స్థానే బ్రహ్మాండే నాస్తికించిన వెంకటేశ సమోదేవో న భూతో న భవిష్యతి. ఇక ముందు లేదు, ఇంతకు ముందు లేదు, ఇక ముందు రాదు.
రాదు. అవును.
అది వెంకటాద్రి లాంటి స్థానము రాదు, వెంకటేశ్వరుడు లాంటి దైవము లేడు.
లేదు.
ఇది నిజం. ఆస్తిక మహాశయులకు అందరికీ కూడాను ఆ దేవదేవుడు తానే స్వయంగా నాచే పలికిస్తున్నటువంటి ఈ మాటలకు సంబంధించిన, ఈ అనుభవాలకు సంబంధించిన ఈ ఆధ్యాత్మిక కార్యక్రమానికి మీ అందరికీ కూడా స్వాగతం. ఇక నేను నా నిజ జీవితంలో అనుభవించిన అనేకానేక దైవిక లీలల్ని నేను మీకు చెబుతూ ఉన్నాను. అట్లాగే అమ్మవారి లీలలు కూడా చాలా ఉన్నాయండి, చాలా చాలా ఉన్నాయి. నా పుట్టుక దగ్గర నుంచి ఎన్నో ఉన్నాయి. వాటిని కూడా ఆ దేవి దయ కలిగినప్పుడు, ఆమె అనుమతి ఇచ్చినప్పుడు, మా కులదైవం కాబట్టి అనుమతి ఇచ్చినప్పుడు తప్పకుండా షేర్ చేస్తాను. ఇప్పుడు ఆ స్వామి మనకి పర్మిషన్ ఇచ్చారు మాట్లాడుకోవడానికి, అందుకని చెప్తున్నా. కరెక్ట్గా మా మదరు, మా అమ్మగారు సడన్గా కొలాప్స్ అయ్యి సెన్స్లెస్ అయినప్పుడు ఆవిడ్ని విశాఖపట్నంలో ఒక ప్రైవేట్ నర్సింగ్ హోమ్లో జాయిన్ చేసి ట్రీట్మెంట్ ఇప్పించాం మేము. ఆ హాస్పిటల్లో ఆమె 2 వీక్స్ ఉన్నారు, 2 వీక్స్ 3 వీక్స్ ఉన్నారు, 3 వీక్స్ ఉన్నారు.
ఓకే.
అయితే వెళ్ళింది చాలా చిన్న సమస్యతో, అక్కడికి వెళ్ళాక కొలాప్స్ అయ్యి ఆవిడని అక్కడ ఐసీయూలో పెట్టేయాల్సి వచ్చింది.
ఓకే.
3 అవర్స్లో రిటర్న్ జర్నీకి కారు ఎక్కేసాము.
సడన్గా.
మా నాన్నగారు, నేను, ఆవిడ కారు ఎక్కేసాము. రెగ్యులర్ చెకప్ అయిపోయింది, కారు ఎక్కేసాము. కారులో కొలాప్స్ అయిపోయింది ఆవిడ. తిరిగి మళ్ళీ హాస్పిటల్లోకి తీసుకెళ్ళిపోవాల్సి వచ్చింది. అక్కడ ఆవిడని హాస్పిటలైజ్ అయిపోయిన తర్వాత ఆవిడ సెన్స్లెస్ అండి. ఆవిడ బ్రెయిన్ అటాక్ వచ్చింది ఆవిడకి కారులో. సడన్గా కొలాప్స్ అయింది ఆవిడ, బ్రెయిన్ అటాక్ వచ్చింది. తీసుకెళ్ళి హాస్పిటల్లో జాయిన్ చేసేసాం. సేమ్ హాస్పిటల్లో జాయిన్ చేసి వెంటనే తీసుకెళ్ళి పెట్టేశారు, ఐసీయూలో పెట్టేశారు. ఇక ఐసీయూ ముస్తాబు మనకు తెలుసు కదా, ఎక్కడ లేనివన్నీ తగిలించేసి మొత్తం హడావిడి హడావిడి చేస్తారు.
అవును. హడావుడి. అవును.
ఆవిడ అంతే అయిపోయింది. అలాగ మొత్తం చేసేసి వాయిస్ కూడా అసలు ఆవిడకి రావట్లేదు, అసలు మాట్లాడే కండిషన్ లేదు, మాట లేదు, అసలు మాట లేదు, అసలు సెన్స్లో లేదు. 12 రోజులు సెన్స్లో లేదు ఆవిడ. వెంటిలేటర్ గట్రా లేదు, కానీ ఆవిడ తెలివిలో లేదు, అసలు కోమాకి తెలివికి మధ్యలో ఉంది, తెలీదు.
మధ్యలో.
నేను శ్రీకాకుళము అండ్ విశాఖపట్నం షటిల్ చేస్తుండేదాన్ని. 2 రోజులకు ఒకసారి కావాల్సిన సామాన్ అంతా పట్టుకుని వెళ్ళడం, డబ్బు ఏర్పాట్లు చేసుకోవడం, తిరగడం, ఇవన్నీ అదొక హెల్. అది అందులో తిరుగుతూ ఉన్న రోజుల్లో ఇంట్లో పూజా కార్యక్రమాలు ఏమీ లేవు, అన్నీ బంద్ ఆవిడతోటే. నేను ఆఫీస్ చూసుకోవడం, తిరగడం, ఆఫీస్ చూసుకోవడం, తిరగడం. మా నాన్నగారు నేను ఇరువురమే షిఫ్ట్లు వేసుకుని తిరిగేవాళ్ళం. తను డైరెక్ట్గా హాస్పిటల్లో ఉండిపోయారు, ఇంకా ఆవిడతో ఉండిపోయారు. ఉండిపోయి ఇంకా నేను బయట తిరిగేది నేను పెట్టుకున్నాను.
అటు ఇటు తిరిగారు. అవును.
ఇంటికి అక్కడికి, ఆ ఊరికి ఈ ఊరికి తిరిగేది నేను తిరిగేదాన్ని. అట్లాంటి సంక్లిష్ట పరిస్థితుల్లో ఆవిడకి 15 రోజులు గడిచిపోయింది. కరెక్ట్ 15 రోజులు గడిచిపోయిన తర్వాత ఇంకా ఆవిడ మాట్లాడడం లేదు, చూస్తోంది అంతే. ఇలాగా గుర్తుపడుతుందా తెలీదు, మాట్లాడుతుందా తెలీదు.
అంతే.
డాక్టర్స్ వచ్చి మాట్లాడమంటున్నారు, గొంతు చెప్తున్నారు, సైగలు చేస్తున్నారు, చెప్తున్నారు, అన్న సౌండ్ కూడా రావట్లేదు ఆవిడకి, గొంతు అలా చూస్తుందన్నమాట. ఆ సన్నివేశం ఏ కూతురికైనా బాధాకరమే కదా.
బాధ కదా! అవును.
నేను ఆ రోజు ఇంటికి వచ్చాను. ఇంటికి వచ్చిన తర్వాత బట్టలు అన్నీ తీసుకెళ్ళడానికి అనమాట. ఇంటికి వచ్చి తలుపులు తీసుకుని వచ్చాను. అలా ఇల్లంతా చూసుకుని ఆ స్వామి దగ్గరికి వెళ్ళి నిలబడ్డాను, పూజా గదిలో నిలబడ్డాను. నిలబడి ఏమిటి పరీక్ష, ఎందుకు ఇలా నువ్వెందుకు నన్ను ఇలాగ ఇబ్బంది పెడుతున్నావు? నిన్నటి వరకు చక్రం తిప్పిన మనిషిని ఇవాళ సడన్గా మంచం ఎక్కించావు. సరే, అదే ఆమె ప్రాప్తం అయి ఉండొచ్చు. కానీ ఆమె మాట్లాడకపోతే, చివరి క్షణం కూడా వరకు కూడా మాట్లాడకపోతే ఎన్నాళ్ళు బతుకుతుందో తెలియదు, ఏమీ తెలియదు. రోజుకో కాంప్లికేషన్ బయటపడుతోంది. ఇది ఎటు దారి తీస్తుంది? తిరిగి నన్ను ఆమె పాప అని పిలిచే మాట నేను వింటానా? నన్ను పాప అని పిలిచేది ఆవిడ. ఆవిడ నన్ను పాప అని పిలిచే మాట నేను వింటానా? ఆమె గొంతు మళ్ళీ నేను వింటానా? అసలు మాట్లాడుతుందా? నేను వింటానా? అసలు ఎందుకు ఇలా జరిగింది అని అలాగ ఆలోచిస్తూ అలా చూస్తున్నాను. చూస్తూ ఉంటే నా కళ్ళ నుంచి 2 నీళ్ళు డ్రాప్స్ పడ్డాయన్నమాట. పడిన తర్వాత అలాగ ఆలోచిస్తూ మిగతా బట్టలన్నీ సర్దుకుని మళ్ళీ తయారయ్యాను అనమాట. రావడం, బట్టలు సర్దుకోవడం, ఇల్లు తాళం వేసుకోవడం, మళ్ళీ వెళ్ళిపోవడం, అంతే.
మళ్ళీ వెళ్ళిపోవడం అంతే.
అది వెళ్తూ డబ్బు ఏర్పాటు చేసుకోవడానికి బ్యాంకు ఏవో చూసుకుంటున్నాను నేను. చూసుకుంటూ ఉంటే ఆ ఇంట్లోని ఒక్కసారిగాను కర్పూరము తులసి కలిసినటువంటి తులసిమాలల స్మెల్ వచ్చింది. తులసిమాలలు ఒక్కసారి ఎక్కువగా ఉంటే ఎంత స్మెల్ వస్తుంది ఒకసారి మనకి విచిత్రమైన స్మెల్ వస్తుంది. కర్పూరం స్మెల్, తులసిమాలల పచ్చకర్పూరం స్మెల్, తులసిమాల స్మెల్ వచ్చింది. తులసిమాల స్మెల్ వస్తే ఒకసారి చూసి ఇదేంటి దీపమే లేదే 2 వారాల నుంచి, తులసిమాలలు ఎక్కడ ఉన్నాయని అనుకున్నాను. అనుకుని మరొకసారి చెక్ చేసుకున్నాను, తలుపులు గట్రా వేసానో లేదో అని. అన్నీ చెక్ చేసేసుకుని నేను బ్యాగ్ వేసుకుని బయలుదేరిపోయాను. మళ్ళీ బయలుదేరిపోయి నాన్ స్టాప్ ఎక్కేసాను. నాన్ స్టాప్ ఎక్కేసాను, బ్యాంకులో డబ్బు తీసుకున్నాను. డబ్బు తీసుకుని బ్యాగ్లో పెట్టి నాన్ స్టాప్ ఎక్కేసాను, కూర్చున్నాను. నాన్ స్టాప్ ఎక్కి కూర్చున్న తర్వాత నా పక్క సీట్లో మరొక ఆయన ఎవరో వచ్చి కూర్చున్నారు. ఆయన సుమారుగా ఒక 80 ఏళ్ళు అలా ఉంటాయి, పెద్ద ఆయన కూర్చున్నారు.
అంతే.
నాకు సహజంగా నేను జర్నీస్ ఎక్కువ నాకు బాగా. ఆ జర్నీస్లో నేను అలవాటు చేసుకున్న అలవాటు ఏంటంటే, నేను పక్కన వాళ్ళతో కానీ ఎదురున్న వాళ్ళతో ఎవరితో మాట్లాడనండి, ఎవరితోటి మాట్లాడను, ఎవరితో మాట్లాడను.
అవును.
నా మటుకు నేను అలా పడుకుని కాలం గడుపుతాను, ఎంత టైం అయినా సరే. 10 గంటల బస్ జర్నీ అయినా పక్క వాళ్ళతో కూడా మాట్లాడను నేను, అలవాటు అయిపోయింది అది. అలాగే రెస్ట్ తీసుకుంటున్నాను నేను, ఇలా పడుకుని ఆలోచించుకుంటున్నాను. ఆలోచించుకుంటూ ఉంటే ఒక 4-5 గంటల జర్నీ అయిన తర్వాత మాట్లాడడానికి శ్రీకాకుళం నుంచి విశాఖపట్నం వెళ్ళేది 2 గంటల జర్నీ. అతను ఒక 15 నిమిషాలు వెయిట్ చేశాడు. వెయిట్ చేసి నాన్ స్టాప్ అది విశాఖపట్నమే వెళ్తుంది, ఇంకెక్కడికి వెళ్ళదు. శ్రీకాకుళం సొంతూరమ్మా అని అడిగాడు అతను. నాకు విసుగొచ్చింది. అవునండి అన్నాను. అంటే విశాఖపట్నం వెళ్తున్నావా అని అడిగాడు అతను. ఆ బస్సు వెళ్ళేదే విశాఖపట్నం.
విశాఖపట్నం.
నాకు మరికొంచెం కోపం వచ్చింది. లేదండి అనకాపల్లి వెళ్తున్నాను అన్న. అంటే అతను నాకు కోపం వచ్చిందని గ్రహించుకుని ఊరుకున్నాడు. ఊరుకుని కోపం ఎందుకు తెచ్చుకున్నావమ్మా అని అడిగాడు. ఏమండి ఇది నాన్ స్టాప్, అక్కడి నుంచి ఇక్కడికి వేసిన బస్సు దాటి ఇంకెక్కడికి వెళ్ళిపోతాను, మధ్యలో ఆగదు, ఎక్కడ దిగిపోతాను? అక్కడ ఎక్కానంటే మళ్ళీ వైజాగ్ కాంప్లెక్స్లో దిగుతాం, అడిగేది ఏముంది
అన్నారు మీరు.
అన్నాను నేను. అంటే అంత విసుగ్గా ఉన్నావంటే ఎవరికైనా ఒంట్లో బాగోలేదా అని అడిగాడు అతను. అవును అన్నాను అని మళ్ళీ తల తిప్పేశాను. తిప్పేసిన తర్వాత అతను మళ్ళీ అడిగాడు అనమాట, అమ్మకా అని అడిగాడు. అంటే అప్పుడు తిప్పాను తల. అవును, మీకెలా తెలుసు అంటే, సాధారణంగా ఆడపిల్లలు అంత విసుగులో ఉన్నారంటే ఇంటికి సంబంధించిన హెల్త్ ఇష్యూవో, మనీ ఇష్యూవో, పర్సనల్ ఇష్యూ అయ్యి ఉంటుంది. ఏమైంది మీ అమ్మకి అని అడిగాడు. అదే తెలియట్లేదండి అన్నాను. ఇంకా ఏం జరిగింది, ఎందుకు నువ్వెందుకు అంత రెస్ట్లెస్గా ఉన్నావు అంటే, ఇంట్లో కన్న తల్లికి బాగోకపోతే ఎవరైనా రెస్ట్లెస్గానే ఉంటారు, మీకు తెలియనిది ఏముంది, మీ వయసు కూడా పెద్దదే, ఇలాంటి ప్రశ్నలు అడగదగునా మీకు అని అడిగాను నేను. అలాగ ఆలోచించి, నిజమే నేను అడగకూడదు, కానీ నాకెలా తెలుస్తుంది నువ్వు చెప్పకపోతే, నువ్వు నన్ను అడగాలి కదా అన్నాడు అతను. ఏమడగాలి అన్నాను నేను. ఏం అడగాలి అని అంటే, ఏం లేదులేమ్మా, మీ అమ్మకు బాగోలేదు అంతే కదా. అంతే కదా కాదండి, ఆవిడ చివరి బతుకుతో పోరాడుతోంది, ప్రాణాలతో పోరాడుతోంది అని క్లుప్తంగా చెప్పాను విషయం, ఇది పరిస్థితి అని. ఆహా అదా, సరే ఓ పని చెయ్యి, ఆవిడకు మాట రావడం లేదన్నావు అంతే కదా, నీ అంతట నువ్వు రోజు వంట చేసి మాట రావాలని కోరుకుని, వంట అంటే ఏదో నామకే వాస్తే వంట కాదమ్మాయి, పులుసు పప్పు కూర పచ్చడితో వంట చేయి, వంట చేసి ముందు హాల్లో కూర్చొని రిక్షా వాళ్ళని, బిచ్చగాళ్ళని, ముష్టి వాళ్ళని పిలిచి ఆకు వేసి వాళ్ళ కాళ్ళు కడిగి ఆకు వేసి అన్నం పెట్టు, వాళ్ళు తిన్న తర్వాత నీ చేత్తో నువ్వే ఆకు తీసేసి బయట పడేసి, ఇలా చెయ్యి, ఒక 4-5 రోజులు చెయ్యి, తర్వాత చూడు అన్నాడు ఆయన. సరే చేస్తాను అన్నాను. అనేసిన తర్వాత ఇంకాసేపట్లో వైజాగ్ వచ్చింది. కొంతసేపు టైం గడిచింది, నేను పడుకున్నాను. వైజాగ్ వచ్చింది. వైజాగ్ వచ్చిన తర్వాత అందరం దిగాము, అతను కూడా దిగాడు. నేను అటు ఇటు చూసుకొని నా ప్రయత్నానికి నేను thanks చెప్దామని వెనక్కి చూశాను. అతను అలా నడుచుకుంటూ వెళ్ళిపోతున్నాడు, కనపడ్డాడు. గబగబా వెళ్ళి చాలా thanks అండి, సంతోషం అన్నాను అన్నాడు. అనేసి వెళ్ళిపోయాడు, నవ్వి వెళ్ళిపోయాడు. నవ్వి వెళ్ళిపోయిన తర్వాత మళ్ళీ నేను వెనక్కి వచ్చి మళ్ళీ వెనక్కి వెళ్ళాను. మళ్ళీ వెనక్కి వెళ్ళి, సార్ మీ పేరు అన్నాను. నా పేరుతో మీకేం పని అన్నాడు. నాకు ఇంత పెద్ద రెమెడీ చెప్పారు కదండి, అందుకే చెప్తున్నాను నేను, కనీసం thanks చెప్పి పేరన్నా గుర్తుంచుకోవాలి కదా అని. నేనేం చెప్పాను మీకు రెమెడీ అన్నాడు. అంటే మా అమ్మగారికి బాగోలేదని నేను చెప్పాను, ఏమైందని మీరు అడిగారు. అన్నీ మర్చిపోతే ఎలాగ సార్ ఇప్పటి నుంచి ఇప్పటికైనా. ఐదుగురికి వంటలు చేసి 5 రోజులు వంట చేసి పెట్టమన్నారు, ఒక ఐదుగురికైనా మినిమం భోజనం పెట్టమన్నారు, ఆకులు తీయమన్నారు, ఇవన్నీ చెప్పారు కదండి. అంటే చూడమ్మాయి, నేను బస్సు ఎక్కిన దగ్గర నుంచి ఇప్పటి వరకు నిద్రపోతున్నాను, నాకు హై బీపీ ఉంది, షుగర్ ఉంది, నాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి, మా కొడుకు ఇంటికి వెళ్తున్నాను, నాకెవరితోటి మాట్లాడే అలవాటు లేదు, నాకు రెమెడీలు చెప్పడానికి నేనేం జోస్యం నేర్చుకోలేదు, నేనే శాస్త్రాలు నేర్చుకోలేదు, నేను స్టీల్ ప్లాంట్లో పనిచేసి రిటైర్ అయ్యాను, నేను రిటైర్ అయ్యి 20 ఏళ్ళు పైన అయింది. ఇప్పుడు మా అమ్మాయి ఇంటి నుంచి మా కొడుకు ఇంటికి వెళ్ళిపోతున్నాను. నేను బస్సు ఎక్కిన దగ్గర నుంచి ఇప్పుడు దిగినంత వరకు పడుకునే ఉన్నాను. నేనేమీ చెప్పను లేదు, నువ్వెవరో కూడా నాకు తెలియదు. పక్క సీట్లో కూర్చుని ఉన్నావని అనుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని బట్టి ఎవరో లేడీ కూర్చుంది అంటే నువ్వే అనుకుంటాను, అమ్మాయి ఎవరో కూర్చుంది అనుకున్నాను, అంతకుమించి నాకేం తెలియదు, వెళ్ళొస్తాను అని చెప్పి వెళ్ళిపోయాడు ఆయన. ఇప్పుడు దీన్ని బట్టి ఏమనుకోవాలి తెలియదు. ఆ తర్వాత నేను హాస్పిటల్కి వెళ్ళిపోయాను, అన్నీ ఇచ్చేసాను. ఇచ్చేసిన తర్వాత మళ్ళీ ఆ రోజు సాయంత్రం ఇంటికి బయలుదేరి వచ్చేసాను. మా నాన్నకి ఈ విషయం అంతా చెప్పా. చెప్పేసి ఇది నేను చేయాలనుకుంటున్నాను, అతను ఏం మాట్లాడాడు కూడా అతనికి తెలియదు. అంటే అతను శరీరాన్ని ఉపయోగించుకుని అతని నోటి ద్వారా స్వామి నాకు పలికించినట్టుగా నేను అనుకుంటున్నాను. కనుక నేను ఇంకా మీరు ఇవాళ చూసుకోండి, నేను తప్పకుండా అమ్మకు మాట వస్తుంది, నేను ఇవాళ సాయంత్రమే బయలుదేరి వెళ్ళిపోతాను, రేపటి నుంచే మొదలు పెడతాను అని చెప్పేశాను. మా నాన్న సరే వెళ్ళన్నారు. నేను ఆ రాత్రికే ఇంటికి వచ్చేసాను. ఇంటికి వచ్చేసి ఆదివారం ఉదయం నుంచి మొదలు పెట్టేశాను. ఆ రోజు ఆదివారం అన్నాడు. ఆ ఆదివారం నుంచి మొదలు పెట్టేశాను. నేనే వంట చేసేదాన్ని. వంట చేసి పని ఆవిడ సహాయం తీసుకుని వాళ్ళని పిలిపించి, రోడ్డు మీద నిలబడి వాళ్ళని పిలిపించి వాళ్ళకి కాళ్ళు కడుక్కోవడానికి నీళ్ళు ఇచ్చి, ఆయన ఎలా చెప్పాడో తూచా తప్పకుండా అలాగే చేశాను. 3 రోజులు గడిచింది, 4 రోజులు గడిచింది. 5వ రోజు మధ్యాహ్నం సరిగ్గా వాళ్ళ భోజనాలు అయ్యి ఆకులు ఎత్తి అవతల పడేశాను. పడేసి అక్కడంతా నీళ్లు చల్లి శుభ్రం చేస్తున్నాను. గుడ్డ పెట్టి ఫోన్ వచ్చింది నాకు. ఫోన్ వస్తే తీశాను. తీసి సెల్ ఫోనే తీశాను. మా నాన్నే ఫోన్ చేసి, అమ్మ మీ అమ్మకి మెలకు వచ్చింది, ఒక్కసారి మీ అమ్మ నిన్ను పలకరిస్తుంది, ఒకసారి విను అన్నాడు. విను అంటే గుడ్డ వదిలేసి చేత్తో ఇలా ఫోన్ పట్టుకుని అమ్మా అన్నాను నేను.
అన్నారు.
అమ్మ అనేసరికి పాప అన్నది ఆవిడ.
ఓకే.
అనేటప్పటికీ నాకు కళ్ళ నుంచి నీళ్ళు అసలు ఇంకా చెప్పడానికి లేదు, అలా వచ్చేసాయి. వచ్చేసేటప్పటికి ఇంకా ఒక రకమైన ఫీలింగ్ వచ్చేసింది నాకైతే. వెంటనే మా నాన్న తీసుకుని డాక్టర్ ఏం చెప్పారు, ఎందుకు అలా అయ్యిందో ఇవన్నీ చెప్తున్నారు. ఇంకా నాకేం వినపడలేదు. ఆ తర్వాత అక్కడికి వెళ్ళిపోయి ఆ పూజా రూమ్లో ఎక్కడైతే నేను నిలబడి ఇవన్నీ చెప్పుకున్నానో అక్కడికి వెళ్ళిపోయి అక్కడ మా అమ్మ పూజ చేసుకునే వెంకటేశ్వర స్వామి పటం ఉండేది పెద్దది. అక్కడికి వెళ్ళిపోయి ఆ పటాన్ని గట్టిగా పట్టుకుని ఏడవటం మొదలెట్టాను నేను. ఆ ఏడవటం అంటే చాలా గట్టిగా అనమాట, లోపల ఉన్న కడుపులో ఉన్న దుఃఖం అంతా బయటకు వచ్చేసినట్టు, ఈ 20 రోజుల నుంచి ఉగ్గబట్టుకున్నదంతా బయటకు వచ్చేసినట్టుగా ఏడుస్తున్నాను నేను. పని మనిషి వచ్చి హడిలిపోయింది. మా అమ్మకి ఏమైనా అయిందేమో అనుకుంది ఆవిడ. అనుకుని ఆవిడ పేరు చిన్న, ఏమైందమ్మా ఏమైందమ్మా అమ్మగారికి ఏమైందమ్మా అని అంటే ఏం కాలేదు ఏం కాలేదని చెప్పేసి ఒక అరగంట సేపు కడుపులో భారం అంతా దిగిపోయినంత వరకు
ఏడుస్తూనే ఉన్నారు.
ఏడ్చిన తర్వాత ఆ ఫోటో నిండా ముద్దులు పెట్టేశాను. ముద్దులు పెట్టేసి మళ్ళీ తగిలించాను. మళ్ళీ తగిలించేసి బయటకు వచ్చిన తర్వాత చెప్పాను, అమ్మ మాట్లాడింది వాళ్ళు నన్ను మళ్ళీ పిలిచింది పేరు పెట్టి అని అంటే, పోన్లేండి మీరు కష్టపడి చేసినందుకు అయ్యాయి, ఫలితం దక్కింది అని.
ఫలితం దక్కింది.
అది అయిపోయిన తర్వాత కానీ నాకు అర్థం కాలేదు. ఆయన తను స్వయంగా ఆ ముసలాయన ద్వారా నాకు పలికించాడు అని. ఆ తర్వాత ఆమెకి ఆ మాటలు వచ్చాయి. నేను మరుసటి రోజు బయలుదేరి వెళ్ళిపోయాను. అది కంటిన్యూ చేయమని పని ఆవిడకి చెప్పేసి వంట చేసి పెట్టమని చెప్పేసి నేను వెళ్ళిపోయాను. వెళ్ళి మా అమ్మని చూశాను. చూసిన తర్వాత ఆమె కొంత బెటర్గా కనిపించింది. ఆ తర్వాత మరికొన్ని రోజులు ఇదే పని చేయటం కోసం నేను మళ్ళీ వచ్చేసాను. ఇంక ఇంతకంటే రుజువు సాక్ష్యం ఏముంటుంది అసలు?
అవును.
ఆయనకి ఎవరో కూడా తెలియదు. నేను చెప్పకుండానే, నేను అడగకుండానే ఆయన చెప్పి అంతా మర్చిపోయాడు.
తెలీదు. అవును.
కరెక్ట్గా ఆవిడ మళ్ళీ నాకు ఆవిడ గొంతు నేను విన్నాను అంటే అది ఆ స్వామి వల్లే. అంత క్లియర్గా ఆయన లీలే కదా మరి, నిదర్శనమే కదా మరి, నిదర్శనమే.
అవును, తప్పకుండా.
ఆ విషయాన్ని నేను చాలా సీరియస్గా తీసుకున్నాను ఈ విషయంలో మాత్రం. ఆ తర్వాత ఆవిడని ఇంటికి తీసుకొచ్చిన తర్వాత కూడా అక్కడికే తీసుకెళ్ళి, ఆవిడకప్పటికే మెమరీ లాస్,
కానీ మాట్లాడుతున్నారు, చూస్తున్నారు.
మాట్లాడుతున్నారు, అన్నీ మాట్లాడుతూ ఉంది, మాట వచ్చేసింది ఇంక అక్కడితో. మాట వచ్చేసింది. ఇంక అక్కడి నుంచి నేను ప్రతి మూమెంట్ నేను ఆవిడని కనిపెట్టుకోవాల్సి వచ్చింది, అది వేరే విషయం. కానీ నా విషయంలో మా అమ్మ ఇంత క్రిటికల్గా ఉండేటప్పుడు ఆ తండ్రి నాకు ఇచ్చినటువంటి సపోర్ట్ అండి ఇది. అందువల్ల నేను ఎప్పుడూ కూడా ఆపద మొక్కులవాడు, అడుగడుగు దండాలవాడు, ఏడుకొండలవాడు వెంకటరమణుడు నేను వదిలిపెట్టను. అట్లాగే నేను ఇంత నాకంటే విశ్వాసులు ఉన్నారు, అంత విశ్వాసంతో ఉన్న వాళ్ళని ఆయన వదిలిపెట్టడు ఖచ్చితంగా. కనుక ఆ స్వామివారి ప్రత్యక్ష నిదర్శనమైనటువంటి ఈ లీల కూడా మీకు ఇష్టపడిందని, నాతో పాటు నా ఆనందాన్ని, నా ఆధ్యాత్మిక విషయాల్ని షేర్ చేసుకుంటున్నందుకు ధన్యవాదాలు తెలియచేసుకుంటూ మరోసారి ఆ స్వామి కరుణ మనందరిపై ఉండాలని మనస్ఫూర్తిగా విశ్వసిస్తూ ఓం నమో వెంకటేశాయ.
ఆ స్వామి పైన మీకున్న నమ్మకము ప్లస్ ఆ స్వామి మీకు అలాగే మీరు అడిగింది ఇవ్వటము, ఈ రెండు భక్తి ప్లస్ నమ్మకము, ఆయన కరుణ అన్నీ ప్రతిబింబిస్తున్నాయి ఈ సిచ్యువేషన్లో.
కదా.
చాలా బాగుంది ఈ ఎక్స్పీరియన్స్ అనేది.
ఎందుకంటే నేను పుట్టింది శనివారం.
ఓ <laughs> ఇది ఇంకా అద్భుతం, బాగుందమ్మా.
బాగుంది.
ఇంత మంచి అనుభవాన్ని మాతో షేర్ చేసుకున్నందుకు thank you so much. ఇదండి ఇవాల్టి మన స్వామివారి లీల. ఇక మన జీవితాల్లో కూడా మనం నమ్మితే ఇలాంటి లీలలను, అనుభవాలను మనం కూడా ఫేస్ చేసే అదృష్టం ప్రతి ఒక్కరికి ఉంది. నమ్ముదాం, ఆ స్వామివారి సేవలో తరిద్దాం. ఓం నమో వెంకటేశాయ.
ఓం నమో వెంకటేశాయ.